మీరేం తింటున్నారు? ఆ సాగుబడి చేసి ఎరువులు కట్టి రసాయనిక క్రిమి కీట కలుపు నాశక పదార్థాలు వేసిన ఆ బియ్యము, ఆ గోధుమలు, ఆ చెరుకు, ఆ గుడ్లు తిని రోగాలు వస్తున్నాయిరా బాబు మీకు, తినకండి అని చెప్తే, లేదు లేదు బాగా రుచిగా ఉంది, పలావులు బిర్యానీలు తింటాం మేము. రోగం బాగు చేసిన తర్వాత కూడాను మళ్ళా నార్మల్ ఫుడ్ తింటాను అని వెనక్కి వెళ్ళే ఎంతోమంది రోగులు నా దగ్గర ఉన్నారు. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే మీరు చేయాల్సిన పని ఈ సిరిధాన్యాలను తింటూ మళ్ళా దీన్ని తింటాను అంటే కుదరదు, మీ రోగం బాగు కాదు. బియ్యం తినకూడదు, గోధుమలు తినకూడదు, గుడ్లు తినకూడదు, చక్కెర ముట్టకూడదు. ఇవన్నీ ఖచ్చితంగా మీరు చేయాల్సిన మొదటి పనులు. తరువాత సిరిధాన్యాలను తినండి, కషాయాలు తాగండి, రోజు ఒక గంట నడవండి, వీలైతే ఉదయం సాయంత్రం ఒక 10 నిమిషాలు దేవుణ్ణి ధ్యానం చేయండి. మీకు ఆరోగ్య విషయంగా ఏ ఇబ్బందులు ఉండవు అని నేను గ్యారంటీ ఇస్తాను. కానీ మీరందరూ నాకు గ్యారంటీ ఇవ్వాలి. ఏమి? బియ్యం తినము, గోధుమలు తినము, గుడ్లు తినము, పాలు తాగము, చక్కెర ముట్టము అని. ఈ పదార్థాల్లో అనేక భయంకరమైన విష పదార్థాలు మీకు తెలియకుండానే మీ నోట్లల్లో, మీ పిల్లల నోట్లల్లో వేసుకొని రోగాలు వస్తూ ఉంటే భయపడి మీరు ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు. మీకు ఏమీ ఆరోగ్యం అక్కడ దొరకదు, దొరకనే దొరకదు. 10 సంవత్సరాలు కాదు, 20 సంవత్సరాలు తిరిగినా మీ డబ్బులు మాయమవుతాయి, కానీ మీకు ఆరోగ్యం రానే రాదు. దీంట్లో రెండో మాట లేనే లేదు. ఈ విషయాలన్నీ మీరు జాగ్రత్తగా గాఢంగా పరిశీలించి సూక్ష్మ దృష్టితో అంతరంగంలో సమాధానాల్ని వెతుక్కోవాలి అని మళ్ళా మళ్ళా చెప్పేదానికే వస్తున్నాను నేను. అంటే ఏ డాక్టరు మీకు, ఏ రాజకీయ నాయకులు మీకు ఏ సహాయము చెయ్యరు. వాళ్ళు చేసేదానికి పూనుకోవట్లేదు, పూనుకోరు.
నిజమైన ఆరోగ్యం మీకు నిజమైన ఆహారం నుంచే లభిస్తుంది. ఆ నిజమైన ఆహారం 4 వానలు వస్తే మెట్ట భూముల్లో ఈ 5 సిరిధాన్యాల జతలో ఉలవలు, అలసందలు, పెసలు, నువ్వులు, వెర్రి నువ్వులు అన్నీ కలిపి మిశ్రమ పద్ధతిలో పైర్లను పండించుకొని మీరే మీ చేతులతోనే వంటలు చేసుకొని తింటే మాత్రమే, అంటే సరి అయిన ఆహారాన్ని భుజిస్తే మీకు ఏ మందులు అవసరం లేదు. తద్విరుద్ధంగా మీరు సరైన ఆహారం తినకుంటే ఏ మందు పని చేయదు. అంటే మీకు ఇప్పుడు అర్థం కావాల్సింది ఏమిటి? మందుల వల్ల ఏ లాభము లేదు అని. మీకు కావాల్సింది నిజంగా ఆరోగ్యం అయితే మంచి సరైన ఆహారం మీరు తినాలి. ఆ సరైన ఆహారం గడిచిన 50 సంవత్సరాల్లో మన వంటింట్ల నుంచి దూరమైంది. నీళ్లు కూడా కలుషితమైపోయాయి. ప్లాస్టిక్ బాటిళ్లలో నీళ్లు తాగడం మొదలుపెట్టారు. ప్లాస్టిక్ సంచుల్లో మీరు పాలు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2-3 రోజులు కాఫీలు టీలు చేసుకొని తాగుతుండడం వల్ల మీకు బ్యాలెన్స్ పోయింది, అసమతులనం వచ్చింది హార్మోన్లది అని డాక్టర్లు చెప్పటం లేదు. లేదు లేదు, పాలు చాలా మంచి తాగండి అని చెప్తున్నారు. అంటే మీరు చేస్తున్న ప్రతి ఒక్క పని అవైజ్ఞానికంగా ఉంది. కానీ మీరందరూ ఏమనుకుంటున్నారు? మేము చాలా వైజ్ఞానికంగా చేస్తున్నాం, ఎందుకంటే సైన్స్ పుస్తకాల్లో రాశారు పాలు చాలా మంచిది అని. కానీ సైన్స్ పుస్తకాల్లో రాయంది ఏమిటి అంటే ఈ పాలని ఎలా తయారు చేస్తున్నారు అని, ఈ కోడిగుడ్లను ఎలా తయారు చేస్తున్నారు అని, ఈ చక్కెరని ఎలా తయారు చేస్తున్నారు అని, ఈ పదార్థాలన్నీ మనకు రోగాల్ని కలగజేస్తున్నాయని ఎక్కడా రాయలేదు. siridhanyalu తినండి అయ్యా అంటే millets తింటే థైరాయిడ్ ప్రాబ్లం వస్తుంది అని డాక్టర్లు చెప్పడం మొదలు పెడుతున్నారు. ఇప్పుడు థైరాయిడ్ ప్రాబ్లం ఇంతమందికి వచ్చింది కదా ఆల్రెడీ, 30 మందికి 100కి. మీరంతా siridhanyalu తినలేదు కదా, అయినా ఈ థైరాయిడ్ ప్రాబ్లం వచ్చిందే, ఎక్కడి నుంచి వచ్చింది? ఈ పాల వల్ల, ఈ గోధుమల వల్ల, ఈ గుడ్ల వల్ల అని ఎవరు చెప్పటం లేదే. ఎందుకు చెప్పట్లేదు? మీరు తినండి, ఏ రోగమైనా రానియండి, పర్వాలేదు, ఈ ట్యాబ్లెట్లు తినండి, మీ రోగం బాగా కాదు, ఈ ట్యాబ్లెట్లు మాత్రం లైఫ్ లాంగ్ తీసుకోండి. థైరాయిడ్ ప్రాబ్లమా life long, BP life long, diabetes life long, cancer life ఉన్నంత వరకు.
ఇలా ప్రతి రోగానికి ఏదో ఒక ట్యాబ్లెట్లు అంటగడుతున్నారు. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్క రోగం కాదు, ఒక్కొక్కరికి 3 రోగాలు వచ్చాయి. థైరాయిడ్ ఉంది, బీపీ ఉంది, క్యాన్సర్ వస్తుంది, డయాబెటీస్ వస్తుంది. ఇవంతా నేను పూసుకొని చెప్పట్లేదు, అందరికీ వస్తున్న రోగాల గురించే చెప్తున్నాను. చిన్న పిల్లలకు క్యాన్సర్ పేషెంట్లు 8 years, 6 years మొన్ననే వచ్చారు. 6 సంవత్సరాల పాపకి బ్లడ్ క్యాన్సర్. జ్వరం వస్తే ఐసీయూలోకి వెళ్ళిపోవాల్సిందే, ప్రతి వారం కీమో ట్యాబ్లెట్ తీసుకోవాల్సిందే. ఇప్పటికీ 8 నెలల నుంచి అలా జరుగుతుంది. మన దగ్గరికి వచ్చిన తర్వాత siridhanyalu, అరికెలు 3 రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తినటం మొదలుపెట్టి పారిజాత కషాయం, రావి ఆకు కషాయం, జామ ఆకు కషాయం, సాదాపాకు కషాయము, పసుపు కషాయం ఇలా తాగటం మొదలు పెడితే ఇప్పటికి 8 నెలలు అవుతుంది అమ్మాయికి ఈ ఆహారం తినమని. ఇంతవరకు డాక్టర్ దగ్గరికి ఒక్కసారి కూడా వెళ్ళేదానికి అవసరం కాలేదు, జ్వరము రాలేదు, రక్తం తగ్గలేదు. డాక్టర్ పిలిచి ఏం రావట్లేదే అని అడుగుతున్నారు. ఎందుకంటే రక్తం తగ్గిపోవాలి కదా, తగ్గట్లేదే, ఎందుకు తగ్గట్లేదు అని. అంటే మీరు తింటున్న ఆహారంలోనే మీ ఆరోగ్యం దేవుడు అమర్చాడు. ఆ ఆహారాన్ని గమనించండి. ఈ ఆహారం అంటే ఏమిటో తెలుసుకోండి. నిజమైన ఆహారం మీ దేహంలోకి, రక్తంలోకి గ్లూకోజ్ను నిదానంగా పీచు పదార్థం ఉండడం వల్ల మెల్లమెల్లగా కంతులు కంతులుగా అందజేస్తుంది. అదే నిజమైన ఆరోగ్య సూత్రం. దానికి తోడు ఈ సిరిధాన్యాల్లో ఉన్న పీచు పదార్థం మీ రక్తాన్ని, అంగ అంగాల్ని శుద్ధం చేస్తూ వస్తాయి. సామెలు మీ నిర్నాళ గ్రంథుల్ని, మీ జననాంగాల్ని శుద్ధం చేస్తూ ఉంటే అరికలు మీ రక్తాన్ని శుద్ధం చేస్తాయి. సామెలు మీ స్తనంలో గడ్డలు రాకుండా చూసుకుంటుంది, గర్భకోశంలో గడ్డలు రాకుండా చూసుకుంటుంది, మీ ముట్టు సమస్యల్ని దూరం చేస్తుంది. ఊదలు మీ కాలేయాన్ని, క్లోమాన్ని, ప్లీహాన్ని, మూత్రపిండాల్ని శుద్ధం చేస్తుంది. అండుకొర్రలు మీ పచననాళాన్నే శుద్ధం చేస్తుంది. అంటే మూలంగా మూలాన్ని శుద్ధంగా ఉంచేతానికి అద్భుతంగా అండుకొర్రలు పనిచేస్తాయి. ఇలాంటి అద్భుతమైన గుణాలు ఉన్న ఆహార పదార్థాల్ని వదిలి మీరు ఈ కృతకమైన ఆహార పదార్థాల్ని తినటం వల్లనే రోగాలు వస్తున్నాయి అని ఏ డాక్టరు చెప్పకపోవటం వల్ల మీరందరూ ఇవే తినేది, దీనితో రోగాలకు సంబంధం లేదు, రోగాలు ఎందుకో వస్తున్నాయి అని ట్యాబ్లెట్లు తీసుకుంటూ ఉన్నారు.
అంటే మీరు ఈ కాఫీలు, టీలు, పాలు ఆపు చేశారనుకోండి, రేపటి నుంచి 6 నెలల్లో అనంతపురంలో కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న హాస్పిటల్స్ సగానికి సగం క్లోజ్ చేసేయచ్చు. ఏం చేయాలి మీరు? పాలు, కాఫీలు, టీలు తాగటం ఆపు చేస్తే చాలు, అన్ని రోగాలు మీ దేహం నుంచి దూరం అయిపోతాయి. ఇంకా గోధుమలు, గుడ్లు, బియ్యం తినడం ఆపు చేస్తే 90% రోగాలు మీకు రానే రావు. చాలా సింపుల్గా ఆ పదార్థాల్ని వదిలేసి సిరిధాన్యాల్ని మూల ఆహారంగా తింటూ అన్ని కూరగాయల్ని, ఆకుకూరల్ని ఆనందంగా ఆస్వాదిస్తూ ఈ అద్భుతమైన తులసి కషాయం, పారిజాత ఆకు కషాయం, జామ ఆకు కషాయం, మామిడాకు కషాయం, ఇలా 40 రకాలుగా కషాయాల్ని పట్టి చేశాం. అవన్నీ పుస్తకంలో అమర్చారు. మీరు చేయాల్సింది ఇంతే, ఆ చిన్న పుస్తకం తీసుకొని అందులో ఉన్న కషాయాల మొక్కల్ని మీ ఇంటి చుట్టూ పెంచుకుంటూ ఆ కషాయాల్ని తాగుతూ ఈ గరిక, తులసి, తిప్పతీగ, బిల్వం, కానుగ, వేప, రావి ఆకు, 7 ఆకుల కషాయాలు వారం వారం మార్చి మార్చి 7 వారాలు తాగితే మీకు డెంగ్యూ రాదు, H5N1 రాదు, H1N1 రాదు, మలేరియా రాదు. ఇలా జూంకా, నీఫా, ఇలా పెద్ద పెద్ద పేర్లు పెట్టుకుంటున్నారు. ఎన్ని పేర్లైనా పెట్టుకోండి, ఈ రోగాలు మీ దగ్గరికి రానే రావు. చిన్న పిల్లలకు తాపించండి, డాక్టర్ల దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు, వ్యాక్సినేషన్లు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కృతకమైన మందులు, గుడ్లు, కెమికల్స్ తినటం వల్ల మీ గర్భిణీ స్త్రీలు 100కి 20 మందికి ఇప్పుడు బుద్ధిమాంద్య పిల్లలు పుడుతున్నారు. అంటే మీకు బుద్ధిమాంద్య పిల్లలు పుట్టకూడదు అంటే ఈ ధాన్యాల్ని తినండి, కట్టెకానుగ నూనెల్ని తాగండి, కషాయాలను తాగండి. మీకు గర్భం, గర్భం తర్వాత బాలింతతనం, దాని తర్వాత పిల్లలు ఎదగటం అంతా అద్భుతంగా, సవ్యంగా, ఆరోగ్యంగా, స్వస్థంగా జరుగుతాయి. ఇంతే మీరు చేయాల్సింది. ఎంత కష్టపడినా మీకు చివరికి కావాల్సిందేమిటి? బ్యాంకులో కోట్ల డబ్బులు ఉన్నా కానీ మీకు ఆరోగ్యం లేకుంటే ఏం లాభం? సో ఆరోగ్యాన్ని త్యజించి మీరు డబ్బుల మీద డబ్బుల వెనక పడితే ఎన్ని హాస్పిటల్స్కి వెళ్ళినా ఆరోగ్యం బాగా కాదు, డబ్బులు పోతాయి. డబ్బులున్న వాళ్ళకు డబ్బులు పోతే పర్వాలేదు, డబ్బులు లేని వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి?
ఒక ఆపరేషన్ చేయాలంటే 50,000, కిడ్నీలో రాయి ఉందంటే 20,000, చిన్న పిల్ల పుట్టి బాలింత ఇంటికి రావాలంటే 50,000 రూపాయలు. ఎక్కడి నుంచి వస్తాయి పేద ప్రజలకి ఇంతింత డబ్బులు? ఎవరూ ఆలోచించట్లేదు. సో వీటన్నిటికీ, ఈ సమస్యలన్నిటికీ పరిహారం చాలా సరళంగా ఉంది. మన మెట్టభూమి రైతులు పెంచే ఈ అద్భుతమైన ఆహార పదార్థాల్లోనే ఆరోగ్యం దాగి ఉంది అని గడిచిన 20 సంవత్సరాలుగా ప్రాయోగికంగా చేసి కనిపెట్టి ప్రామాణికంగా చాలామందికి బాగు చేసిన తర్వాత ఊరు ఊరు తిరిగి చెప్పటం మొదలుపెట్టాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.